Hi, welcome back to my channel divya's cooking&vlogsలో ఈరోజు అందరికి ఇష్టమైన స్నాక్స్ బజ్జీలు. కానీ మిరపకాయతో కాకుండా ఈసారి ఇలాగా పొటాటో ఫింగర్ బజ్జీస్ ట్రై చేయండి. చాలా బాగుంటుంది రెసిపీ అయితే. చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. సమ్మర్ సీజన్లో అయినా ఎక్కువ శ్రమ లేకుండా ఈ రెసిపీని చేసుకోవచ్చు. ముందుగా రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఏ క్వాంటిటీస్ అయితే చెప్తున్నానో అదే క్వాంటిటీతో తీసుకోండి. పైన క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. పావు కప్పు వరకు బియ్యపిండిని యాడ్ చేసుకోండి. హాఫ్ కప్కి పావు కప్పు బియ్యపిండి సరిపోతుంది. రుచికి సరిపడంత సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంతో పాటుగానే ఒక పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడాను వేసుకొని అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పౌడర్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అవుతే చక్కగా మసాలా అంతా కూడా మనకి పిండికి పడుతుంది. ఎప్పుడైనా బజ్జీ బ్యాటర్ మిక్స్ చేసుకునేటప్పుడు ఇలాగే మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా అయితే పిండిని మిక్స్ చేసుకోవాలి. బజ్జీకి ఎలా అయితే మనం మిక్స్ చేసుకుంటామో అదే కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. మరీ అంత పలుచగా కాకుండా అంత గట్టిగా. పొటాటోస్ చెక్కు తీసేసి ఫ్రెంచ్ ఫ్రైస్కి కట్ చేసుకున్నట్టుగా ఈ విధంగా ఫింగర్స్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం హీట్ అయిందో లేదో, అలాగే వేసిన సోడా ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేయడానికి ఇలాగ కొంచెం వేసుకొని చూస్తే సరిపోతుంది. ఇప్పుడైతే దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ అన్నీ కూడా డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఖచ్చితంగా ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడే పైన క్రిస్పీగా లోపల అనేది పొటాటో చక్కగా కుక్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. చక్కగా మనకి పొంగుతాయి అన్నమాట. అప్పుడు ఈ విధంగా అయితే వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes వరకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల ఉన్న పొటాటో అనేది చక్కగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన కాలుతుంది కానీ లోపల పొటాటో అనేది కుక్ అవ్వదు. సో మనం స్టిక్ లాగా కట్ చేసుకున్నాం కాబట్టి కుక్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడే అన్ని సైడ్స్ కూడా మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. ఇలాగా పక్కకు తీసేసుకొని పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇదే విధంగా మిగతావి కూడా వేసుకొని పక్కన పెట్టుకోండి. స్నాక్స్ కింద చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే స్నాక్స్ కింద చేసుకున్నాం కదా. ఇవి కొంచెం వేడి మీద ఉన్నప్పుడే కొంచెం చాట్ మసాలా వేసుకొని తినండి. టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. ఇంకా మీకు కావాలంటే ఆనియన్స్ని కూడా పక్కన పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా పొటాటో ఫింగర్ పకోడీ ఎలా చేసుకోవాలో చూసేశారు కదా ఈరోజు రెసిపీలో అయితే. మీ అందరికి కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.